దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీలో డ్రైనేజీ నీళ్లు రాకుండా చేయాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు హైదరాబాద్లో ఖర్చు పెట్టారు. హైటెక్ సిటీలో తీసుకున్నా, జూబ్లీ హిల్స్లో తీసుకున్నా, బోరబండలో తీసుకున్నా, ముషీరాబాద్లో తీసుకున్నా, సనత్నగర్లో తీసుకున్నా, సికింద్రాబాద్లో తీసుకున్నా, ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. తాగునీటిలో డ్రైనేజ్ కలుస్తూ ఉంది. అన్నీ కూడా ఇక్కడికే చేరుతాయి, మూసికే వస్తాయి. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేకుండా, డ్రైనేజీ నీళ్లు మూసీలో రావడానికి అవకాశం లేకుండా, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీ బ్యూటిఫికేషన్ కానీ మూసీ రీజనరేషన్ కానీ రాదు. అంతేకాదు, ఈరోజు అనేక రకాల ఇండస్ట్రీస్ పటాన్చెరు నుంచి మొదలు పెడితే, కుత్బుల్లాపూర్ నుంచి మొదలు పెడితే అన్ని రకాల పారిశ్రామిక కాలుష్యము ఇక్కడ వచ్చి కలుస్తుంది. దానికి ఏం చేయబోతున్నారు? ముందు ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని కాలుష్యం రాకుండా ఆపాలి. ముఖ్యమంత్రి గారు చేయాల్సిన పని డ్రైనేజీ నీళ్ళు హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో, లేకపోతే బస్తీలలో, కమర్షియల్ కాంప్లెక్స్లలో ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్లో వాడేటువంటి నీళ్లు కానీ, ముఖ్యమంత్రి గారి ఇంట్లో వదులుతున్నటువంటి నీళ్లు కానీ, మంత్రుల కాలనీల్లో వదులుతున్నటువంటి నీరు కానీ, డ్రైనేజ్ అంతా కానీ ఇక్కడ కలుస్తుంది. మొత్తం మల్టీనేషనల్ కంపెనీలు ఏవైతున్నాయో ఆ కంపెనీలు వదులుతున్నటువంటి డ్రైనేజీ నీళ్ళన్నీ కూడా ఇక్కడనే కలుస్తున్నది. మా ఇంటి నుంచి కూడా డ్రైనేజ్ ఇక్కడికే కలుస్తున్నది. కాబట్టి దాని సంగతి ఏంది? ఆ సంగతి తేల్చకుండా మూసి బాగుపడదు. కాబట్టి దానికి మీరు కార్యాచరణ ప్రణాళిక రూపొందించండి. ముందు చేయాల్సిన పనిది, ముందు ఇల్లు కూలగొట్టడం కాదు, ముందు చేయాల్సిన పని మూసిలో కలుస్తున్నటువంటి కాలుష్య పదార్థాలు, కాలుష్యమైనటువంటి నీరు, డ్రైనేజీ నీళ్లు, ఇండస్ట్రియల్ పొల్యూటెడ్ వాటరు రాకుండా ఆపాల్సిందిగా నా ముఖ్యమంత్రి గారికి మొదటి సూచన. రెండో సూచన, దీనికి కావలసినటువంటి డిపిఆర్ ఎప్పుడు పూర్తి చేస్తారు, ఎట్లా కట్టబోతున్నారు, ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారమా? ఈ ఇళ్ళన్నీ కూలగొట్టి వీళ్ళందరికీ నోటీసులు వచ్చినాయి, శంకరం ఇంటికి కూడా నోటీస్ వచ్చింది. ఈ ఇళ్ళన్నీ కూలగొట్టి ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారా, కమర్షియల్ కాంప్లెక్స్ కడతారా, ఇది చెప్పాలి. మూడో కార్యక్రమం, మీ డిపిఆర్ ఎప్పుడొస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఈ ఖర్చు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, అప్పు ఎవరిస్తారు, ఇది ప్రజల హక్కు, చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది. అది చెప్పకుండా డ్రైనేజ్ నీళ్లు ఆపకుండా, ఇండస్ట్రియల్ పొల్యూటెడ్ వాటర్ రాకుండా చర్యలు తీసుకోకుండా పేదల ఇల్లు కూలగొడతామని మొదటి నుంచి మాట్లాడుతున్నారు. అది కాదు చేయాల్సింది. అంతేకాదు, ఇక్కడికి ఈ నది నుంచి మీరు కృష్ణానది పవింపజేయబోతున్నారా? ఈ నది నుంచి మీరు గోదావరి నది నీళ్లు తీసుకుపోతున్నారా? చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఏ నీళ్లు తేబోతున్నారు? మీరు నల్గొండ జిల్లా రైతులకు తాగునీరు, సాగునీరు అందించాలి. నేనేదో 20 ఏళ్ల తర్వాత అందిస్తా, 30 ఏళ్ల తర్వాత అందిస్తా, 5 ఏళ్ల తర్వాత దిగిపోతా, మళ్ళీ ఒక 10 ఏళ్ల తర్వాత వస్తా, లేకపోతే మా పార్టీ ఇంకో ఆయన వస్తాడు అప్పుడు అందిస్తామంటే కాదు. ఈ 5 సంవత్సరాల లోపలనే నల్గొండకు తాగునీరు, సాగునీరు అందించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అందించాలంటే ఉన్నటువంటి వనరుల మేరకు, ఉన్నటువంటి అవకాశాల మేరకు వేగవంతంగా ప్రాజెక్టు పూర్తి చేసి నల్గొండ ప్రజలను ఆదుకోవాలి. ఇక్కడ ఉండేటువంటి పేద ప్రజల ఇల్లు కూల్చకుండా చూడాలి. ఈ రెండు దృష్టిలో పెట్టుకొని చేయకపోతే ఈ ప్రాజెక్టు పూర్తి కాదు. ఎందుకంటే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. రేవంత్ రెడ్డి గారి సమయము 5 ఏళ్ళు ఇస్తే ఒక సంవత్సరం పూర్తి అయిపోయింది. డిపిఆర్ రావడానికి 2 ఏళ్లు పడుతుంది ఆయన ఇచ్చినటువంటి జీవో ప్రకారం. 3 ఏళ్లు పోతుంది. ఆయన మిగిలింది 2 ఏళ్లు. ఆ 2 ఏళ్లలో ఒక సంవత్సరం ముందే ఎలక్షన్స్ వస్తాయి. ఎందుకంటే ఎలక్షన్ వాతావరణం ప్రారంభమవుతుంది. సంవత్సరం ముందు నుంచే ఎలక్షన్ సంబంధించినటువంటి మూడు వచ్చేస్తుంది. ప్రజలందరూ కూడా దాంట్లో ఉంటారు. ఆ మధ్యలో మిగిలింది ఒక సంవత్సరం. ఈ సంవత్సరం లోపల కృష్ణా నీళ్ళు ఎట్లొస్తాయి ఇడికి, ఈ యొక్క మూసి ఇంటి పక్కకు గోదావరి నీళ్ళు ఇక్కడి నుంచి గలగల ఏ రకంగా పాదారుతుంది? ఇది ముఖ్యమంత్రి గారు చెప్పాలి. చెప్తున్నాడు, అద్భుతంగా గోదావరి నీళ్లు ఇక్కడి నుంచి తీసుకొస్తాం. ఇక్కడ దోమలు ఉన్నాయని, ఇక్కడ దుర్గంధం ఉందని, ఇక్కడ అణు విస్ఫోటం ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను పత్రికా విలేకరుని అడుగుతా ఉన్నాను, మీరు మొదటిసారి ఇంటికాడికి వచ్చి ఉంటారు, మొదటిసారి మీరు గల్లీకాడికి వచ్చి ఉంటారు, ఎక్కడైనా దుర్గంధం వస్తుందా ఎవరైనా మీరు ఒట్టేసి చెప్పాల్సిందా కోరుతాను. నేను ఒట్టేసి చెప్తున్నాను, రాత్రి నుంచి ఉన్నాను, ఒక్క దుర్గంధపు వాసన కూడా మాకు రాలేదు. ఎందుకంటే మేము ప్రజల మధ్యలో తిరుగుతాం, ప్రజల కష్ట సుఖాల్లో ఉన్నాం. ఈ బస్సుకి నేను 25 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ బస్సుకి 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా సేవలు చేశాను, 6 ఏళ్లుగా ఎంపీగా ఉన్నాను. ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను, ఈ ఇంటికి అనేక సార్లు వచ్చాను. అక్క, అమ్మ, చెల్లి అని పలకరిస్తాను, అన్నే, తమ్ముడు, పెద్దవ్వ అని పలకరిస్తాను. ఏ ఒక్కరోజు కూడా ఎవ్వరు కూడా మాకు ఇక్కడ దుర్గంధం ఉంది బిడ్డ, మా ఇల్లు ఖాళీ చేసి మాకు అక్కడెక్కడో బంజారా హిల్స్లో ముఖ్యమంత్రి ఇంటి పక్కన ఇల్లు కావాలని ఎవరు అడగల.
సెక్రటరీ పక్కన ఇల్లు అడగల, ఎవ్వరు కూడా మాకు మా ఇల్లు కూలగొట్టమని చెప్పలే. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎవరిచ్చిన సలహానో, ఏ రాత్రి వచ్చిన కలను నాకైతే తెలియదు. ఏ రాత్రి ఏ కల వచ్చిందో, ఏ సందర్భంగా ఏ కల వచ్చిందో, ఈ పేదల ఇల్లు మీద కళ్ళు పడ్డది, పేదల నివాసం ఉంటున్నటువంటి జాగా మీద కళ్ళు పడ్డది, ఈ స్థలం మీద కళ్ళు పడ్డది. ఇది మంచిది కాదు. రెక్కాడితే డొక్కాడనటువంటి వాళ్ళు ఎవరు ప్రభుత్వ ఉద్యోగస్తులు కాదు, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు, ఇళ్లలో వంట పాత్రలు శుభ్రం చేసే వాళ్ళు వేలాది మంది నిరాశలు చేయకుండా ఈ యొక్క ప్రాజెక్టు ప్రత్యామ్నాయ వ్యవస్థ ద్వారా పూర్తి చేయాల్సిందిగా నిర్మాణాత్మకంగా ముఖ్యమంత్రి సలహా రాస్తున్నాను. నేను గతంలో కూడా ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాశాను, మరొక నిర్మాణాత్మకంగా మరొక ఉత్తరం రాస్తాను. పేదల జోలికి వెళ్లకుండా ఈరోజు వాళ్ళు అంటున్నారు, సార్ మా ఇల్లు కూలగొట్టడం కోసం బుల్డోజర్ వస్తా అంటున్నది, ముఖ్యమంత్రి గారు పంపిస్తా అంటున్నారు, మేము టీవీలో చూస్తున్నాం. ఆ టీవీలో చూసినప్పుడల్లా మేము ఎంత భయపడుతున్నామంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, మేము తిండి తెలియని పరిస్థితిలో ఉన్నాం, మేము తరతరాలుగా సంపాదించి అప్పు చేసి మేము చేసినటువంటి కూలి నుంచి ఒక్కొక్క రూపాయి కూడగట్టి, ఒక్కొక్క ఇటుక పేర్చి, ఒక్కొక్క రూపాయి సమీకరించి జమ చేసి ఇల్లు కట్టుకున్నాం. ఈ ఇల్లు కూలగొడితే మేము ఎక్కడ పోవాలా సార్? మా ప్రాణము ఇండ్లల్లో ఉంది, మా శ్వాస ఇండ్లల్లో ఉంది, మా ధ్యాస ఇండ్లల్లో ఉంది, మా జీవితమే ఇళ్లతో ముడిపడి ఉంది. ఇది తప్ప మాకు వేరే ఆస్తులు లేవు. మాకు ఇంటి ఇల్లు మాత్రమే ఉంది, మాకు ఇండ్లు లేవు. ఈ ఇల్లు కూలగొడుతున్నటువంటి వాళ్ళ అండాలకు, ఆ పార్టీ నాయకులకు ఇండ్లు ఉండొచ్చు.